ఈరోజు ఉండి నియోజకవర్గం అంటే మరి రామాయణంలో ఆ రఘురాముడు ఎలా పాలించాడో అదే మాదిరిగా మా ఉండి నియోజకవర్గాన్ని రఘురామకృష్ణరాజు గారు అంత బాగా పరిపాలిస్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి అంటే రోడ్ల విషయం కానివ్వండి, లేదంటే హాస్టల్ విషయం కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, లేదా రోడ్లు, అలాగే ఆక్వా డ్రైనేజీలు, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఎక్కడికక్కడే పాతుకుపోయి ఉన్న గ్రామాలన్నింటినీ కూడా ఎంతకైనా ప్రక్షాళన చేసేంతకనే, అలాగే మురుగు కాలువల్ని, డ్రైనేజీల్ని అన్నింటినీ కూడా శుభ్రం చేసి నెంబర్ 1 పొజిషన్ లో తీసుకెళ్తున్నారు. ఆ రామాయణంలో అక్కడ ఉన్న ప్రజలకే శ్రీరామచంద్రుడు పాలించినప్పుడు ఏ మాదిరిగా అయితే ఉందో అందుకనే ఆ ప్రజలు ఏ రకంగా ఉన్నారో ఇక్కడ మా ఉండి ప్రజలందరూ కూడా ఎంతకనే ఆక్వాలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, అన్ని రంగాల్లోనూ కూడా ఎంతకనే అభివృద్ధి చేసుకుంటూ ఎదరికి తీసుకెళ్లిపోతున్నారు. మా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. దీనికి గల కారణం ఎంతకనే ఆయన అన్నిట్లోనూ ఒక దాంట్లో ఉందే ఓ దాంట్లో లేదు, టాలెంట్ అని లేదు, అన్ని వాటి మీద అవగాహన ఉన్న వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా దొరకడం మా అదృష్టం ఎంతకనే. అలాగే మొన్న ఆక్వా విషయంలో 20 రూపాయల నుంచి 50 రూపాయలు డౌన్ చేసినప్పుడు కూడా దాన్ని కూడా ఎంతకైనా పైన మాట్లాడి ఈ రోజు ఏ ఇబ్బంది లేకుండా ఆక్వా రైతుకి ముందుండి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తప్పు చేయదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చిన్న విషయం ఏదన్నా తీసుకున్నారు అంటే ప్రభుత్వంలో ఒక నియంత పాలన జరిగింది. ఆయనకి చెప్పేవాళ్ళు లేరు కాబట్టి, ఎందుకనే చేసేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు కాబట్టి దుర్మార్గమైన రాజకీయం జరిగింది. ప్రజలందరూ కూడా నష్టపోయారు. ఈ ఏళ అటువంటి వ్యవస్థ కాకుండా కూటమి ప్రభుత్వంలో ఓ పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క త్రిపులార్ గారు, అంటే త్రిమూర్తులు పరిపాలిస్తున్నారు ఎందుకని ఈ రాష్ట్రాన్ని. అందుచేత మా పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా ఆక్వా మీద, వ్యవసాయం మీద, అలాగే బోలెని కార్యక్రమాల మీద, ఇవన్నిటి మీద ఒక అవగాహన ఉంది కాబట్టి ముందుకు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఆయన రానున్న రోజుల్లో కూడా ఉండి ఇంతవరకు ఉండి భీమవరం అనేవారు, అలాంటిది ఈవేళ ఉండి అంటే త్రిపులార్ గారు. అలాగే ఆయన డిప్యూటీ స్పీకర్. డిప్యూటీ స్పీకర్ అంటే వ్యక్తిని బట్టి అతనికి మంచి పేరు వచ్చింది, ఆ పదవికి వచ్చింది. ఎంతో మంది స్పీకర్లు చేశారు, ఎవరి పేరు తెలీదు. అలాంటిది ఈయన డిప్యూటీ స్పీకర్ చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ కాకుండా, రాష్ట్రం కాకుండా మొత్తం దేశం అంతా కూడా, ఎందుకనే మొత్తం అందరూ కూడా డిప్యూటీ స్పీకర్ గా ఆయన్ని తీసుకున్నారు. అంటే వ్యక్తిని బట్టే పదవికి వాల్యుబుల్ వస్తుంది ఎందుకని. అంచేత అందులో ఆయనకి ఏది ఇచ్చినా సరే ఎందుకనే ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 పొజిషన్ లో తీసుకుంటారో. ఆయన ఉన్నంత కాలం ఎందుకనే మా ఆంధ్ర ఏది పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా ఎందుకనే అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుద్ది. అలాగే ముందుండి రానున్న రోజుల్లో కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుతుంది ఎందుకనే. అంచేత అలాగే మా ఉండి నియోజకవర్గంలో మాది పావులపూడి గ్రామం. పావులపూడి గ్రామంలో గత 15 సంవత్సరాల మట్టి పంట కాలువ అంటే మంచినీళ్ళు లేక ఇబ్బంది పడి, ఎందుకని కనీసం తాగడానికే కాదు స్నానం చేయడానికి కూడా లేని పరిస్థితుల్లో ఆయన రావడం పాపం ఫస్ట్ గుండగా ఏంటి కాలువ ప్రక్షాళన చేసి, అంటే అటు ఒక 50 కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా బాత్రూములతోటి అలాగే డ్రైనేజీలు పెట్టేసి వాడకంతోటి అతలాకుతలం అయిపోయి పూడుకుపోయి నానా శిథిల వ్యవస్థ కింద కాలువనే ఆయన రాగానే దాన్ని ప్రక్షాళన చేసి మా గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చారు. అంటే మంచినీళ్ళు ఇచ్చిన దాత అంటే అపార భగీరథులు అంటూ ఆయన మా గ్రామానికి. ఎందుకనే మా గ్రామం తరపున కూడా, పాములపర్రు గ్రామం తరపున కూడా ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తండ్రికి తగ్గ తనయుడు ఎవరిలో ఉన్నారంటే మా భరత్. ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఆయన వ్యాపార రంగంలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నాయకుల్ని కానీ, కార్యకర్తలను కానీ, ప్రజల్ని కానీ నిత్యం ఎక్కడైతే అభివృద్ధి లోపించిందో అక్కడ ఏం జరగాలో ఏంటో అని చెప్పి నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా చూసుకుంటే ఎంతకనే ఆయన చిన్న ఫోన్ కాల్ తో ప్రతి సమస్యని కూడా ముందుకు తీసుకెళ్లి ఎంతకనే ఆ సమస్యలు లేకోకుండా చేయడం ఆయన ఉద్దేశం ఎంతకనే. అలాగే నాయకులందరూ కూడా ఆయనకు ఫోన్ టచ్ లో ఉన్నారు. ఆయన ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఈ ఉండి నియోజకవర్గంలో అన్ని కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. యువ నాయకుడు రానున్న రోజుల్లో ఆయన కూడా మేము ఎంతకని యువ నాయకుడి కింద, అలాగే గొప్ప నాయకుడి కింద మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరూ కూడా చూసుకుంటామని మీకు విన్నపం చేస్తాను.